రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నివేదిక ప్రకారం గృహ రుణాలు ఎన్ని లక్ష కోట్లకు చేరాయి? ఆన్సర్ ఇరవై ఏడు లక్షల కోట్లు. మాడ్రిడ్ ఓపెన్ టెన్నిస్ టోర్నీ రెండు వేల ఇరవై నాలుగు మహిళల సింగిల్స్ విజేతగా ఎవరు నిలిచారు? ఆన్సర్ ఇగా స్వయాటెక్ సెబలెంకపై. ఏ అంతర్జాతీయ మీడియా సంస్థను తమ దేశంలో పూర్తిగా నిషేధిస్తూ ఆ దేశ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది? ఆన్సర్ అల్ జజీరా. అమెరికాలో వేగంగా విస్తరిస్తున్న కొత్త కోవిడ్ వేరియంట్ ఏమిటి? ఆన్సర్ ఫ్లర్ట్. ఐసీసీ మహిళల టీ ట్వంటీ వరల్డ్ కప్ రెండు వేల ఇరవై నాలుగు ఏ దేశంలో జరగనుంది? ఆన్సర్ బంగ్లాదేశ్. థామస్ ఉబర్ కప్లను కైవసం చేసుకున్న దేశం ఏది? ఆన్సర్ చైనా. పాకిస్తాన్లోని పంజాబ్ ప్రావిన్స్కు ముఖ్యమంత్రిగా ఎన్నికైన మహిళ ఎవరు? ఆ దేశంలో ముఖ్యమంత్రి అయిన తొలి మహిళ ఈమె కావటం గమనార్హం. ఆన్సర్ మరియం నవాజ్, నవాజ్ షరీఫ్ కుమార్తె. జాతీయ డోపింగ్ నిరోధక సంస్థ తాజాగా ఏ ప్రముఖ రెజ్లర్పై నిషేధం విధించింది? ఆన్సర్ బజరంగ్ పూనియా. ఆంధ్రప్రదేశ్ నూతన డీజీపీగా ఎవరు నియమితులయ్యారు? ఆన్సర్ హరీష్ కుమార్ గుప్తా. మూడోసారి అంతరిక్షంలోకి వెళుతున్న సునీత విలియమ్స్ తన వెంట ఏ దేవుడి ప్రతిమను తీసుకెళ్తున్నారు? ఆన్సర్ గణనాథుడు. సునీత విలియమ్స్ ఏ సంవత్సరాలలో అంతరిక్షయానం చేశారు? ఆన్సర్ రెండు వేల ఆరు, రెండు వేల పన్నెండు, రెండు వేల ఇరవై నాలుగు. ఏ దేశం రష్యాలోని తన రాయబారిని వెనక్కి పిలిచింది? ఆన్సర్ జర్మనీ. అంతర్జాతీయ మొబైల్ నెంబర్తో యూపీఐ చెల్లింపులు చేసేలా అవకాశం కల్పిస్తున్నట్లు ఏ బ్యాంకు ప్రకటించింది? Answer I C I C I.